తిరువూరు టీడీపీలో కమీషన్ల పంచాయతీ ఇప్పుడు రచ్చరచ్చగా మారింది. ఇసుక, మట్టి, మద్యం రవాణా వాటాల్లో లెక్కల్లో తేడానే ఈ పంచాయతీకి కారణమని వార్తలైతే వస్తున్నాయి. ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే కొలికపూడి ఈ ఇద్దరి మధ్య కమీషన్ల పంచాయతీ నడుస్తుందనే వార్తలైతే గుప్పుమంటున్నాయి. ఎంపీ కేశినేని చిన్ని కనుసన్నల్లోనే ఎన్టీఆర్ జిల్లాలో ఇసుక రవాణా జరుగుతుండగా ఎంపీ కేశినేని చిన్నికి, ఎమ్మెల్యే కొలికపూడికి ఈ వాటాల్లోనే తేడా వచ్చినట్లు సమాచారం. దీంతో చిన్నిని కొలికపూడి పరోక్షంగా టార్గెట్ చేసినట్లుగా తెలుస్తోంది. ఇందులో భాగంగానే చిన్ని అనుచరుడు మాజీ ఏఎంసీ చైర్మన్ ఆలవాల రమేష్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలంటూ హడావిడైతే చేశారు. కాగా ఓ గిరిజన మహిళపై లైంగిక వేధింపుల ఆడియో ఇటీవల సంచలనంగా మారిన సంగతి కూడా తెలుసు. ఈ గిరిజన మహిళను వేధించిన రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలంటూ కొలికపూడి డిమాండ్ చేస్తున్నారు. ఈ గిరిజన మహిళలతో తన ఇంటి ముందు ధర్నా చేయించుకున్న ఎమ్మెల్యే కొలికపూడి నలభై ఎనిమిది గంటల్లో రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోకపోతే రాజీనామా చేస్తానంటూ అధిష్టానానికి అల్టిమేటం జారీ చేశారు. తనను కాపాడేందుకు రమేష్ రెడ్డి ఎంపీ కేశినేని చిన్ని పిఏ కిషోర్కు నాలుగు ట్రాక్టర్లు, యాభై లక్షల నగదు ఇచ్చాడంటూ కొలికపూడి ఆరోపణలు గుప్పించారు. ఈ పరిస్థితులు ఇలా కొనసాగుతుంటే కొలికపూడి డ్రామాకు ఎంపీ కేశినేని చిన్ని రివర్స్ డ్రామా నడిపారు. తమకు లోన్లు ఇప్పిస్తామంటే వచ్చామని కొలికపూడి ఇంటి వద్ద ధర్నా చేసిన గిరిజన మహిళలు తాజాగా తిరువూరు ఎమ్మెల్యేకి రివర్స్ అయి కూర్చున్నారు. లోన్లు ఇస్తామని మూడు వందల రూపాయల కూలీకి తమను తీసుకొచ్చారని ఈ మహిళలు చెబుతున్నారు. మరోవైపు తనపై ఆరోపణలు చేసిన ఎమ్మెల్యే కొలికపూడిపై ఎంపీ అనుచరుడు రమేష్ రెడ్డి కూడా సంచలన ఆరోపణలైతే ఇప్పుడు చేశారు. కొలికపూడికి ఎన్నికల సమయంలో యాభై లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేశానని, ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత తనను రెండు కోట్లు అడిగారని, అందుకు ప్రతిఫలంగా మండలంలో కాంట్రాక్టులన్నీ తననే చేసుకోమన్నారంటూ ఎంపీ అనుచరుడు ఆలవాల రమేష్ రెడ్డి ఆరోపించారు. కాంట్రాక్టు పనుల్లో పది శాతం కమిషన్ ఇస్తే చాలని చెప్పుకొచ్చారంట. నేను రెండు కోట్లు ఇవ్వనందుకే ఎమ్మెల్యే కొలికపూడి నన్ను టార్గెట్ చేశారు. మహిళలను లోన్లు ఇప్పిస్తామని మూడు వందల రూపాయల కూలీకి తీసుకొచ్చి ధర్నా చేయించారు అని రమేష్ రెడ్డి ఆరోపించారు. ఇప్పుడు ఈ తిరువూరు పంచాయతీ ఇప్పట్లో తెగేలా లేదు. అధిష్టానం కూడా ఎవరిది తప్పు అనే కోణంలో ఇప్పుడు అక్కడ నేతలను అడిగి తెలుసుకుంటుంది. మరి తప్పెవరిది, అసలు అక్కడ ఏం జరుగుతుంది అనేది టీడీపీ అధిష్టానానికి కూడా క్లారిటీ లేదు ప్రస్తుతానికి. సో ఈ గొడవ ముదురుతుందా లేక చల్లబడుతుందా అనేది మనకి ముందు ముందు చూడాలి.